జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి వర్ధిల్లాలి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి వర్ధిల్లాలి. ఒక్కరు వెనక్కి వెనక.
ధన్యవాదాలు తెలపాలి మనం. రేపటి నుంచి మనం ఆర్టీసీ బస్సు ఎక్కితే ఆధార్ కార్డు తెచ్చుకుంటే నెల్లూరు పోయి 5 రూపాయలు టమాటాలు తెచ్చుకుని వస్తుంది. Thank you Chandranna, thank you Chandranna. నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
అన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో సుపరిపాలన సాగడానికి ఒక నిదర్శనంగా ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు మనకు జరిగినటువంటి ఎన్నికల్లో సూపర్ 6 అనేటటువంటి నినాదంతో ఏ విధంగా ప్రజల్లోకి వచ్చి ప్రజల యొక్క మన్ననలు పొంది ప్రజల యొక్క చంద్రబాబు నాయుడు మీద ఉన్నటువంటి నమ్మకాన్ని ఈ రోజు నిరూపించుకోవడం జరుగుతూ ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, ఈరోజు గ్యాస్ అయితేమి, రైతులకి ఇవ్వాల్సినటువన్నీ కూడా ఇస్తూ, అదే విధంగా ఆ రోజు ఎలక్షన్ లో ఇచ్చినటువంటి వాగ్దానంలో భాగంగా స్త్రీ శక్తి అనేటువంటి పేరు మీద ఈ రోజు మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. దీనికి ఈ రోజు మా గ్రామంలో ఉన్నటువంటి వరకేపూడి గ్రామంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా వచ్చి ముఖ్యమంత్రి వారికి, అదే విధంగా మా ఎమ్మెల్యే గారు అయినటువంటి సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకోవడం కోసం మేము ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతా ఉంది. ఎంతో ఉత్సాహంగా వాళ్ళ యొక్క అభిమానాన్ని ఈ రోజు తెలుపుకున్నారు. ఎంతో వర్షం వస్తున్నప్పటికీ కూడా ఈ రోజు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా వానలోనే వర్షంలోనే తడుస్తూ వచ్చి మరి మా యొక్క గ్రామ మహిళలు ఈ రోజు తెలుగుదేశం పార్టీ అన్నా, ఈ మా యొక్క ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారన్నా, మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారన్నా వాళ్ళకి ఎంత అభిమానం ఉందని చెప్పి చాటి చెప్పారు ఈ రోజు మా యొక్క వరకేపూడి గ్రామ మహిళలు. దీనికి వీళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదే విధంగా ఆగస్టు 15 నుంచే మనకు ముఖ్యమంత్రి వర్యులు ఈ యొక్క పథకాన్ని అమలు చేయడం జరిగింది. ఈ ప్రతి ఒక్క మహిళ నెల్లూరుకి వెళ్లాలన్నా దగ్గర ఉన్నటువంటి పరిసర ప్రాంతాలకు వెళ్ళడానికి ఒక ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే వాళ్ళకి ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించడానికి వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి వారి వాళ్ళకి మరియు మా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇదే విధంగా సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, రెండు వైపులా రెండింటినీ రెండు కళ్ళలాగా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పరుగులు తీస్తున్నటువంటి మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు లోకేష్ బాబు గారికి, అలాగే మా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, మా యొక్క నియోజకవర్గ సమన్వయకర్త రాజగోపాల్ రెడ్డి గారికి మేము మా గ్రామం తరపున, మా తెలుగు మహిళల తరపున, మా గ్రామం యొక్క నాయకులు, కార్యకర్తలు అందరి తరపున పేరు పేరున మేము ఈ రోజు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దాంట్లో భాగంగా పొదుపు మహిళలు కూడా మాకు ఈ రోజు ఈ కార్యక్రమంలో ఎంతో వాళ్ళ ఉత్సాహంగా వచ్చి వాళ్ళ యొక్క మా సీఎంకి ధన్యవాదాలు తెలపడం జరిగింది.
నా పేరు షేక్ నసీమా. నేను రోజు అప్ అండ్ డౌన్ చేస్తాను. ఫ్రీ బస్ వేసినందుకు ధన్యవాదాలు.